అందరికీ welcome. ఇక చూడండి, South Africa versus India, South Africa versus India match చూస్తున్నా ఫ్రెండ్స్. సెకండ్ రెండో ఓడి. ఇక్కడ ఇగో చూడండి, ఈ చిప్స్ ప్యాకెట్లు తినుకుంటా, ఇగో ఈ మిక్చర్ బుక్కుకుంటా తింటున్నా, మిక్చర్ బుక్కుకుంటా చూస్తున్నా, తింటున్నా కాదు. ఓ కోహ్లీ బ్యాటింగ్ చేస్తున్నాడు సార్, చూడండి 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 చూడండి. రైట్, ఎస్, ఫోర్ మిస్ అయింది. తెలుగు కామెంటరీ ఎన్నుకుంటే చూస్తున్నా ఫ్రెండ్స్. తెలుగు కామెంటరీ కొంచెం ఎంత కామెడీ కామెడీగా అనిపిస్తూ ఉంటుంది, కానీ మన తెలుగు కాబట్టి సపోర్ట్ చేయాలి కాబట్టి మన తెలుగు వాళ్ళని కాబట్టి తెలుగులో చూస్తున్నాను నేను. మంచిగా అనిపిస్తూ ఉంది. అదే కొంతమంది మందు అలవాటు ఉన్నారు, మంచిగా మందు తాగుకుంటా చికెన్ తినుకుంటా మటన్ తినుకుంటా మ్యాచ్ అంతా చూస్తారు ఓడీస్. మనకేమో లేదు కాబట్టి ఇట్లా వస్తున్నాము. ఇప్పుడు గైక్వాడ్కి వచ్చింది బ్యాటింగ్. నో సింగిల్, ఏం రాలేదు, స్కోర్ రాలేదు. ఇప్పుడైతే పదమూడు పాయింట్ మూడు అంటే పద్నాలుగు ఓవర్ నడుస్తుంది. ఎనభై ఆరు స్కోర్ ఉంది, రెండు వికెట్లు పోయినాయి అప్పటికే. రోహిత్ శర్మ అవుట్ అయిపోయిండు, ఇంకొక ఆయన యశస్వి జైస్వాల్ అవుట్ అయిపోయిండు. కోహ్లీ, ఋతు రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు ఉన్నారు పిచ్ మీద ఆడుతూ ఉన్నారు. చూసుకుంటా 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 ఎంజాయ్ చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. మంచిగా స్పోర్ట్స్ లాగా ఉండాలని చెప్పేసి క్యాప్ కూడా పెట్టుకున్నాను. అది కొట్టిండు కొట్టిండు, ఎస్, ఫోర్ అయింది. Four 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 six six friends, six six పోయింది. అది ఫోర్ కూడా కాదు, సిక్స్ పోయింది. సిక్స్. ఎన్సెన్ బౌలింగ్లా గైక్వాడ్ చెక్క మార్దియా. ఇది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి, ఎంజాయ్ చేయండి. పనులు అయితే చేసుకోండి, పనులు మానకండి, ఓకేనా? బై.